Praise the Lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. రాత్రంతా కాచి కాపాడి దేవుడు మరొక ఉదయాన్ని మనందరికి ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెందునుగాక. ప్రతిరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. దుష్టుడు మన హృదయాలను దొంగలింపనివ్వకుండా ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ మన హృదయాలని బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, దేవుని చిత్తం అలా ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేయమంటున్నాడు దేవుడు. కీడు అవసరం లేదు. ఎక్కడ కూడా ఒక వ్యక్తి అన్యాయం చేస్తే మనం కూడా అన్యాయం చేయకూడదు. ఒక వ్యక్తి తప్పుగా మాట్లాడితే మనం కూడా వెంటనే తప్పుగా మాట్లాడకుండా దేవుడు ఏమంటున్నాడు, ఆయన వాక్యం ఏమని సెలవిస్తుందంటే మేలు చేసి శ్రమపడుటయే మంచిది, బహు మంచిదట. బహు మంచిది అంటే చాలా మంచిది. దేవునికి స్తోత్రం. మేలు చేసి చాలామంది జీవితాలలో చాలామందికి సహాయం చేసి వారికి మేలు చేసి వారి జీవితాలలో ఎంతగానో ఒక ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాలు విడుదలవుటకు వీరు చేసిన ప్రార్థనలు, వీరు చేసిన సహాయం ద్వారా వాళ్ళు మేలు పొందుకున్నప్పటికీ ఒక దినం రాగానే మనుష్యులు కాబట్టి మారిపోయి నిందిస్తూ, అవమానిస్తూ, బాధిస్తూ, వేధిస్తూ ఉంటారు చాలామంది. మనము ఇప్పటి వరకు ఈ వాక్యం వింటున్న బిడ్డలలో ఎంతమందికి సహాయం చేశారు, వారిని ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నప్పటికీ అన్యాయంగా ఎన్ని మాటలు మాట్లాడి ఎన్ని నిందలు చేయని తప్పుకు మాట్లాడినారో తెలుసు. అందుకే ప్రభు అంటున్నాడు, మేలు చేసి శ్రమపడుటే బహుమంచిది. ఈరోజు నువ్వు సహాయం చేసిన వారే, నువ్వెంతమందికి సహాయం చేసినావో ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వెంతమంది జీవితాలను బాగు చేసినావో, ఎంతమంది కొరకు కన్నీటి ప్రార్థన చేసినావో, ఎంతమందికి మంచి జీవితాన్ని చూపించినావో, అయినప్పటికీ వారు నిన్ను నిందిస్తూ, నిన్ను అవమానిస్తూ, నీ తప్పు లేనప్పటికీ కూడా నీ మీద తప్పు నిందలు మోపుతున్నారేమో. అయినా పర్వాలేదు, నువ్వు మేలు చేసినావు, మేలు చేసినప్పటికీ నువ్వు శ్రమపడినావేమో, అది బహు మంచిదంటున్నాడు దేవుడు. ఎందుకంటే మనుషులు నువ్వు చేసిన సహాయము గుర్తుపెట్టుకోరేమో. మనుషులు నువ్వు ఒకానొక టైంలో వారికి చేసిన ప్రతి ఒక్క సహకారము వారు మర్చిపోయినారేమో, కానీ దేవుడు మర్చిపోలేదు. కాబట్టి నువ్వు చేసిన మంచి అది ప్రతిఫలంగా అంచెలంచెలుగా ఎదుగుతూ అది నీ పిల్లల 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 తరాల వరకు ఈ ఆశీర్వాదం వెళ్తుంది అంటున్నాడు. మనుషులేనండి, లోకమంతా మనుషులు కాబట్టి, లోకానుసారమైన వ్యక్తులం కాబట్టి ఎప్పుడు ఎలా ఏ మనిషి మారుతాడో తెలీదు. కాబట్టి మనం ఎంత సహాయం చేసినా, ఎంత మంచి చేసినా మనని మోసం చేస్తూ, మనని బాధిస్తూ, మన గురించి అన్యాయంగా మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు. అయినప్పటికీ మనం చేసిన మంచిని ప్రభు చూస్తూ ఉంటాడు. వారు గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు సమస్తము చూస్తాడు. మనం లేచిన దగ్గర నుంచి మరలా తిరిగి పడుకునేంత వరకు ఎటు వెళ్తున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఎంత మంచి చేస్తున్నాం, ఏ వ్యక్తికి ఎటువంటి సహకారం చేస్తున్నాం అని ప్రతిదీ కూడా ప్రభు లెక్కిస్తూనే ఉంటా ఉంటాడు. కాబట్టి ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు నువ్వు చేసిన మంచిని గుర్తించినా గుర్తించకపోయినా బాధపడవలసిన అవసరం లేదు. కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. నువ్వు చేసిన మేలు ఎంతో గొప్పదైనప్పటికీ నువ్వు ఎంతో వేదన పడి శ్రమ అనుభవిస్తున్నావేమో, అదే నీకు ఆశీర్వాదం. అదే నీ పిల్లల పిల్లల తరాల వరకు బ్లెస్సింగ్స్ ఇవ్వబోతుంది. నీవు చేసిన ప్రతిదీ కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు పడుతున్నా ప్రతి దానికి కూడా దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చి నిన్ను ఉన్నత స్థలంలో ఉంచి బహుగా దీవించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది బిడ్డలు ఎంత వేదన రోదన పడి ఉన్నారు ఎక్కడెక్కడ, వారందరినీ వారి ముందే వీరి తలలు ఎత్తుగా ఎత్తండి ప్రభు. బిడ్డల్ని బ్లెస్సెడ్గా ఉంచమని, అన్ని విషయాల్లో తోడుగా ఉండమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.